Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ న్యూట్రిషన్ సెంటర్ దగ్గర స్టార్ట్ చేశాను షేక్ తాగుతూ. సో పొద్దున్నే వచ్చేసాను. ఈరోజు కొంచెం వేరే ఊరికి వెళ్ళే పని ఉంది. ఇక్కడ పని అయిపోగానే ఇంకా షేక్ తాగేసి షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. సో శారీస్ మీద బ్లౌజెస్ చాలా ఉన్నాయి, అన్నీ ఎక్కడంటే అక్కడ పెట్టేశారనమాట. ఒక్కొక్క కస్టమర్ది ఒక్కొక్క చోట పెట్టారు, మెజర్మెంట్స్ మిస్ అయిపోయాయి, అవే వెతుకుతూ ఉన్నాము. అండ్ ఈ శారీ వచ్చేసి బ్లౌజ్ వర్క్కు వేయడానికని ఇచ్చారంట, మ్యాచింగ్ థ్రెడ్స్ కోసం అని తీశారు. సో ఇక్కడ వచ్చేసి నేను అన్ని క్లాత్లు వెతకంగా ఒక క్లాత్ అయితే కనిపించింది. సో ఇది వచ్చి ఫ్రాక్ కుట్టమని ఇచ్చారనమాట కస్టమరు. సో ఫ్రాక్ కుట్టేదానికి ఇది ఏదో సంథింగ్ ఏదో చెప్పారనమాట. అవన్నీ చూద్దాము సరిపోతుందా లేదని చెప్పేసి మాట్లాడుతుండగానే కస్టమర్స్ అయితే వచ్చారనమాట. సో వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే వాళ్ళు ఫ్రంట్ అండ్ బ్యాక్ వేరే వేయమని చెప్పేసి అయితే అన్నారు. ఇక్కడ వచ్చేసి దేనికి అక్క ఇది అని అడుగుతూ ఉంటే చెప్తూ ఉన్నాను అనమాట వాళ్ళకైతే. సో మొన్న మైకు ఎక్కడ పెట్టానో కనిపిస్తలేదు, వాయిస్ ఓవర్ ఇస్తుంటే జాక్ కూడా అదే పనిగా అరుస్తున్నాడు. ఆఫ్ చేసి ఆన్ చేయటం వల్ల మీకు వాయిస్ అన్నది కరెక్ట్గా వచ్చిందో లేదో మరి తెలీదు. ఒకవేళ మీకు ఏమైనా వాయిస్ డిస్టర్బెన్స్గా ఉంటే కొంచెం అడ్జస్ట్ అవ్వండి, మైక్ అసలు కనిపించట్లేదు. సో వేరే మైక్లు ఉన్నాయి కానీ అవి పెడదామంటే ఈ ఫోన్కి పెట్టడానికి ఆప్షన్ లేదనమాట. సో ఇక్కడ వచ్చేసి వర్కరు జ్వరం వచ్చిందక్క ఈరోజు రాను నేను అని చెప్పేసి చెప్తుందనమాట అమ్మాయి. ఒక టూ త్రీ డేస్ రానక్క, హెల్త్ బాగోలేదని చెప్పేసి వచ్చిందనమాట షాప్ దగ్గర చెప్పడానికి. ఈరోజు నేను ఫంక్షన్కి వెళ్ళేది ఉంది. ఏం ఫంక్షన్ అని చెప్పేసి అంటే, రోజు నేను న్యూట్రిషన్ సెంటర్కి వెళ్తాను కదా, సో ఆ న్యూట్రిషన్ సెంటర్ మేడం వాకి ఒడిబియ్యం పెడుతున్నారనమాట. సో వాళ్ళ ఊర్లో ప్రతిష్ట జరుగుతుంది, వాళ్ళ అమ్మ వాళ్ళ ఊర్లో నెహ్రూ ఎం గణపురం సారీ ఎం గణపురం దగ్గర ప్రతిష్ట, శివుని గుడి ప్రతిష్ట జరుగుతుంది. సో ఇంకా ప్రతిష్ట అంటే అందరినీ పిలుస్తారు కదా, సో అలా పిలిచారనమాట. వెళ్దాం అనుకుంటున్నా. ఇక్కడ చూసారా ఈ బ్లౌజు ఎంత బాగొచ్చిందో. ఈ ఈ డిజైన్ ఫస్ట్ టైం అనమాట వేయడం. బార్డర్ డిజైన్ అయినా కూడా చాలా ఫినిషింగ్ వచ్చింది. అలాగే లోడింగ్ వర్క్ అనమాట, మొత్తం కూడా మనకి మగ్గం వర్క్ లాగా కనిపిస్తుంది. ఇదే డిజైన్ని ప్లెయిన్ క్లాత్ పైన వేస్తే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. ఇదేంటంటే మనకి రెండు రకాల ఉండేటటువంటి షేడింగ్ క్లాత్ అనమాట. సో ఆ క్లాత్ పైన మనకి శారీలో వచ్చినటువంటి క్రీమ్ కలర్ థ్రెడ్తో వేయటం వల్ల కొంచెం నీట్గా ఉన్నా కూడా కొంచెం డల్గా అనిపిస్తుంది. అదే మనం ప్లెయిన్ పైన వేస్తే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి మగ్గం వర్క్లో చాలా వేసాం ఇది డిజైన్ మేము మగ్గం వర్క్ ట్రేసింగ్ పేపర్లో. ఇప్పుడు కంప్యూటర్లో వచ్చింది. ఫైనల్గా బ్లౌజ్ చూపిస్తాను వీడియో ఎండింగ్లో. ఇంకా మేము ఇక్కడ ఎం గణపురానికి అయితే వచ్చాను. బస్ స్టాండ్లో అర్ధ గంట కూర్చున్నా. ఫస్ట్ టైం నేను బస్సుల కోసం కూర్చోవడం అయితే, ఎందుకంటే ఎప్పుడు కర్నూలుకి వెళ్ళాలన్నా కూడా డైరెక్ట్గా వెళ్ళడం, బస్ ఎక్కడం, తొందరగా ఉంటాయి కర్నూలు బస్సులు. ఈ ఊరికి టైమింగ్ ప్రకారం అంట. సో లెవెన్ ట్వెల్వ్ కల్లా వస్తుందిలే అనుకుంటే లెవెన్ ఫార్టీ ఫైవ్కి వచ్చిందనమాట. వచ్చిన తర్వాత ఇంకా మేము అలాగే ఇమాంబి మేడం వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా మేము భోంచేసుకొని గుడి దగ్గర అయితే కూర్చున్నాము. ఇంటి దగ్గర భోంచేసి వచ్చేసామన్నమాట. అప్పుడే వచ్చి దర్శనం చేసుకుందామంటే చాలామంది ఉంది, అంత క్యూలో నిలబడలేంలే, ఎండలు ఎండలు కాదని చెప్పేసి. ఇక్కడ కినాలు ఉందండి. కినాలు ఉన్నందుకు పంటలు రెండోసారి వేశారు. వరిమళ్ళు భలే ఉన్నాయి. వరిమళ్ళు, టెంకాయ చెట్లు, అసలు భలుంది గణపురం. ఎప్పుడో చిన్నప్పుడు వచ్చిన మా అత్త వాళ్ళ మా మేనత్త ఊరు అనమాట ఇది. మా పెద్దత్తనిచ్చారు ఈ ఊరికి. ఈ ఇంటి వెనకలనే అనమాట. ఇప్పుడు లోకేష్ సార్ వాళ్ళ ఇల్లు ఉంది కదా, సో ఈ ఇంటికి బ్యాక్ సైడ్ మా అత్త వాళ్ళ ఇల్లు అనమాట. సో ఇంత ముందుకు ఇట్లా మిద్దెల పైన కట్టెలు ఎక్కువ పెడుతుండ్రండి, ఎందుకంటే రొట్టెలు చేయడానికో లేదంటే కనుక అన్నం వండడానికో బాగుంటుందని. ఇప్పుడు ఎవరి మిద్దెల మీద కట్టెలు కనిపిస్తలేవు, కానీ ఆంటీ వాళ్ళు భలే పెట్టుకున్నారు కదా. నాకు ఈడ వచ్చిందంటే చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తుకొచ్చాయన్నమాట. భలే ఉంది. ఇంకా తర్వాత ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. ఆ ఫోర్కి కూడా ఎండలు చూసారు ఎట్లున్నాయో. ఆ ఫ్రెష్ తాగుతూ కూర్చున్నాం అందరం మిద్దె పైన. ఇంకా మేము బయలుదేరుతాం మేడం అని చెప్పేసి మేడం వాళ్ళకి చిన్న గిఫ్ట్ శారీ తీసుకొని వచ్చానమాట. సో తీసుకొచ్చాం కదా, వాళ్ళ కుడిబియ్యం పెట్టే వరకు ఉండాలి అంటే లేట్ అయిపోతుంది. ఈ ఊర్లో టైమింగ్స్ ప్రకారం ఉన్నాయన్నమాట బస్సులు. మేము వచ్చేసరికి రెండు అయింది, రెండు రెండు పావు అయింది. ఇంకా తర్వాత మళ్ళీ సాయంత్రం ఆరు వరకు బస్సులు లేవంట. అంతవరకు ఏం చేస్తాం ఇక్కడ, ఇబ్బంది అవుతుంది. మళ్ళీ మేము ఇక్కడ నుంచి బయలుదేరేసరికి లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా వాళ్ళు ఒడిబియ్యం పెట్టే వరకు కూడా మేము వెయిట్ చేయలేదు. వాళ్ళకి తీసుకొచ్చినటువంటి గిఫ్ట్ ఏదైతే ఉందో అది ఇచ్చేసి ఇంకా నేను అలాగే ఇంకో మేడం వచ్చింది కదా నాతో పాటు, ఆ మేడం ఇద్దరికి కూడా ఇచ్చేసేసి బయలుదేరామన్నమాట. సో ఇంకా ఈ మేడంకి కూడా, ఈ మేడమే అనమాట మా వీళ్ళ ఆడపిల్ల. సో తినకే ఒడిబియ్యం పెడుతుండేది. ఫస్ట్ ఇచ్చిన ఆమె కోడలు అనమాట. సో ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకుండా ఎందుకని చెప్పేసి ఇద్దరికి తీసుకెళ్ళాను నేను. ఇంకా స్వీట్స్ వచ్చేసి ఈరోజు కుడుములు చేశారు, అలాగే చిత్రాన్నం చేశారు. చిత్రాన్నం అయితే సూపర్గా ఉన్నింది. చిత్రాన్నం పచ్చిమిరపకాయల చట్నీ అసలు ఎక్సలెంట్గా ఉన్నింది అనమాట. ఒక్కతే ఆంటీ ఒక్కతే చేసింది చూడండి. నేను ఇచ్చాను కదా, మళ్ళీ నాకు రివర్స్ అనమాట, పసుపు కుంకుమ ఇస్తున్నారు. సో ఇంకా వీళ్ళు ముస్లిమ్స్ కాబట్టి వీళ్ళకి కుంకుమ ఇవ్వకుండా పసుపు గంధంలాగా గొంతు కింద పూసుకొని వాళ్ళకి కూడా ఇచ్చారనమాట. సో ఇవన్నీ ఒక జ్ఞాపకంగా ఉంటాయి కదా అని చెప్పేసి అంతా కూడా వీడియో షూట్ చేశాము. ఎండ ఎండ కాదు, ఆ ఎండకి వీళ్ళు బండి మీద పోయినారు, మేమన్నా కనీసం బస్సుకు పోయినాము. నాలుగున్నర అవుతున్నా కానీ ఎండలు ఎక్కువ ఉన్నాయండి. అంత ఎండలో బండి మీద అనేసరికి నాకైతే చాలా కష్టంగా అనిపించింది. బయటకు వచ్చేసరికి రోల్గా అది కనిపించింది నాకు రుబ్బేది. ఇది మా తత్తూరులో ఉన్నప్పుడు.
బయట ఉందన్నమాట. సో మా ఊర్లో అయితే మా ఇంటికాడనే ఉండేది ఎక్కువ, మేము దానిలోనే పండగలు వస్తే రుబ్బేవాళ్ళము. కానీ ఈడ కూడా ఇంటింటి దగ్గర ఇవి ఉన్నాయన్నమాట. చూసారా, పూర్ణం రుబ్బారు పొద్దున, రుబ్బి తోడినారు, కడిగిలేరు అనమాట. బాగా అనిపించింది. సందు మొత్తానికి ఇది ఒకటే ఉందో ఏం కథనో, ఇంటింటి దగ్గర ఉన్నాయో నేను అంత అబ్జర్వ్ చేయలేదు, కానీ బాగుంది. అందుకని చెప్పేసి నేను రుబ్బినట్టుగా వీడియో తీసుకున్నా. ఇంకా అలాగే మేము బయటికి వచ్చేసరికి చింతకాయ చెట్టు కనిపించింది అనమాట. సో చింతపండు బాగా బోట్ అయింది, తిందామని చెప్పేసి ఏరుకున్నాం చిన్నపిల్లల్లాగా. ఇది ఇదేనండి గుడి. గుడిలో దర్శనం బాగా జరిగింది. ఇక్కడ మీకు దూరంగా ఒక కొండ కనిపిస్తుంది చూసారా, అది చిన్న గణపురం, కింది గణపురం అంటారు. అక్కడ మనకి నీళ్ళు ఉందన్నమాట. అది ఏమంటారు, ఏరులాగుంది, చాలా బాగుంటుంది అది. ఇంకా మమ్మల్ని వేరే ఊర్లో తోలుకొచ్చి డ్రాప్ చేసినారనమాట, బస్ అక్కడికి వస్తుందని. ఇక్కడ ఏంటంటే ఇంటి పక్కనే నీళ్ళు చూసారా, కినాల్ నీళ్ళు ఇవి ఎంత బాగా పోతున్నాయో. ఇట్లా నీళ్ళు కనుక ఉంటే కినాల్ నీళ్ళు ఎన్ని నీళ్ళైనా బట్టలు పిండుకోవడానికి కానివ్వండి అన్నింటికి బాగుంటుంది కదా. దీంట్లో మళ్ళీ చిన్న చిన్న చేపలు భలే ఉన్నాయి అసలు. ఆ నీళ్ళని చూసేసరికి నాకైతే భలే ఆనందమైంది, ఇంటి పక్కల నీళ్ళు ఎంత బాగున్నాయి ఇవి అని చెప్పేసి. మామిడి చెట్టు చూస్తే మామిడి చెట్టు పట్టకుండా కాయలు కాసింది. శివరాత్రి వచ్చే ముందు శివలింగం అంతా కాస్తాయని చెప్పేసి అంటూ ఉంటారు. పూత అట్లనే ఉంది, కాయలు అట్లనే ఉన్నాయి. ఉండేది ఒక చెట్టు అయినా కూడా కాయలు విపరీతంగా కాసినాయి. ఈ నీళ్ళని చూసిన తర్వాత నా ప్రాణం ఒప్పుకోలేదు. ఇంకా నేను కూర్చొని ఇక్కడ కాళ్ళని నీళ్ళలో పెట్టుకొని కూర్చున్నా, బాగా చల్లగా అనిపించింది. ప్రతి ఇంటి ముందర వెళ్తుంది ఇది కాలువ, అంటే వాళ్ళు నీళ్ళ కోసం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ ఇవే అనమాట నీళ్ళు అక్కడ వెళ్తుండేది. బస్సు కోసం వెయిట్ చేసి చేసి ఒక హాఫ్ అన్ అవర్ పైనే వెయిట్ చేసినాం మేము. వచ్చేసరికి బస్సు నిండిపోయిందనమాట. బస్సు నిండా ఎక్కిన వాళ్ళంతా అక్కడ ఎక్కిన వాళ్ళే మేము దిగిన కాడ. ఇంకా వచ్చేసరికి సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ అయింది. వచ్చి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి కాలుమొంగ కడుక్కొని పూజ చేసి ఇంట్లో మళ్ళీ షాప్ దగ్గరకు వచ్చిన. ఈరోజు వచ్చేసి ఈ మంచము చెన్నైకి పంపించాలి, ప్యాకింగ్ అయితే చేసి పెట్టమని చెప్పేసి చెప్పాను. బట్ ఏంటంటే అవి బోల్టులు కొంచెం పైనే ఉన్నాయన్నమాట, మళ్ళీ అవి ఎక్కడికి వెళ్ళేలోపు పడిపోతే కష్టమని వీటిని టైట్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఎవరికైనా మంచాలు కావాలన్నా కూడా ఇలా మొత్తం సెట్ చేసి పంపిస్తాను, మీరు ఇంటికి వచ్చిన తర్వాత పెట్టుకోవచ్చు. మేము డైరెక్ట్గా ఫ్రేమ్ పంపిస్తూ ఉంటే ఇబ్బంది పడుతున్నారు కదా, ఇరిగిపోతుందేమో అని. ఇంతవరకు అయితే ఒక్క ఫ్రేమ్ కూడా ఇరిగిపోలేదు. కానీ చెన్నై అంటే చాలా లాంగ్ కదా మాకు, మళ్ళీ అక్కడ ఇక్కడ వేయడంలో ఇరిగిపోతే కష్టం అని చెప్పేసి ఇలా ప్యాకింగ్ చేయించాను. సో ఇక్కడ నంబర్స్ వేయటం వల్ల ఈ నంబర్స్ ప్రకారం పెట్టి బోల్ట్ పెట్టేసుకోవచ్చు. ఒకవేళ మనకు వర్క్ అయిపోయింది, ఇంకా ఒక రెండు మూడు రోజుల వరకు వేసేది లేదంటే హ్యాపీగా బోల్టులు తీసేసి ఇలా పెట్టేసి మనం ఒక్క చిన్న ప్లేస్ ఉన్నా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ మంచం వల్ల బెనిఫిట్ ఏంటంటే స్పేస్ ఎక్కువ తీసుకోదు, వర్క్ ఉన్నప్పుడు వాడచ్చు, వర్క్ లేదు అనుకున్నప్పుడు తీసి అటక మీద పెట్టి పడేయచ్చు అనమాట.
చాలా చాలా బాగుంటుంది. కావాలి అన్న వాళ్ళు తప్పకుండా స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను, మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోండి. అండ్ ఈ మార్నింగ్ చూపించాను కదా ఈ బ్లౌజ్ నేను, అప్పుడు హ్యాండ్ హ్యాండ్స్ మాత్రం చూపించాను, ఫ్రంట్ అండ్ బ్యాక్ చూపించలేదు. ఫ్రంట్ అండ్ బ్యాక్ చాలా బాగా వచ్చింది. అందులో ఈ కలర్ పైన స్కై బ్లూ కలర్ అన్నది ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. సో మీకు నచ్చిందా ఈ డిజైన్? నాకైతే భలే నచ్చింది. ఇవి మేము చాలా బీడ్స్తో కుట్టామన్నమాట, షుగర్ బీడ్స్ వేసి కుందన్స్ పెట్టి థ్రెడ్ లోడింగ్తో చాలా బ్లౌజులు వేసాము. ఆ డిజైన్ గుర్తొచ్చింది నాకైతే. సో ఇంక ఈ కస్టమర్ వచ్చారనమాట బ్లౌజ్ తీసుకెళ్తామని చెప్పేసి. సరే వాళ్ళకి బ్లౌజ్ ఇచ్చే ముందు మీకు కూడా ఒకసారి చూపించినట్టుగా ఉంటుంది కదా అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. సో మీ అందరు ఎలా ఉన్నారు? బిజీ బిజీ అయిపోయింది ప్రతి ఒక్కరి లైఫ్ కూడా. హెల్త్ని అసలు పట్టించుకుంటలేం, టయానికి తినడం లేదు, టయానికి నిద్రపోవడం లేదు. సో నేను నిద్రపోకపోవడం వల్ల, తినకపోవడం వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను. నాలాగా మీరెవరూ ఉండకండి దయచేసి, ఎందుకంటే పోయిన హెల్త్ని తెచ్చుకోవాలంటే ఎంత కష్టంగా ఉంటుందో ఇప్పుడు నాకు అర్థమవుతుంది. సో మీరు కూడా ఎవరైనా అంటే చాలామంది నా ఛానల్ చూసే వాళ్ళలో మోస్ట్లీ టైలర్సే ఉన్నారు. టైలర్స్ కావచ్చు, లేదా ఇలా వర్క్ చేసుకునే వాళ్ళు కావచ్చు. సో వాళ్ళు కూడా టయానికి తినట్లేదని చాలాసార్లు కామెంట్స్లో పెట్టారు. దయచేసి టయానికి తినండి, ఎందుకంటే తినకపోవడం వల్ల మనకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే రావటం జరుగుతుంది. వచ్చిన హెల్త్ ప్రాబ్లమ్ని పోగొట్టుకోవాలంటే చాలా కష్టపడాలి. సో కాబట్టి హెల్త్ని అసలు నెగ్లెక్ట్ చేయకండి. ఈ శారీస్ వచ్చేసి కంచి నుంచి తీసుకొచ్చారు, చాలా బాగున్నాయి. నాలుగు చీరలు, రెండు పట్టు చీరలు, ఇది ఫ్యాన్సీ టైప్ శారీ. ఇవన్నీ నేను కుచ్చులేసినాక చూపిస్తాను నేను మీకు. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక వీడియోలో.